మన పిల్లలకు మనం స్కూల్లో ఏం నేర్పిస్తున్నాం? ఇన్నాళ్ళు మన పాఠ్యపుస్తకాలు మనకు ఏం చెప్పాయి? గణిత శాస్త్రం అంటే గ్రీకులు, బీజగణితం అంటే అరబ్బులు కనిపెట్టారని మనం చదువుకున్నాం. కానీ మన సొంత వారసత్వాన్ని, మన పూర్వీకుల మేధస్సును మనకు తెలియకుండా దాచిపెట్టారని మీకు తెలుసా? ఇక ఆ రోజులు పోయాయి. మోడీ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. మన అసలైన చరిత్రను మన పిల్లలకు తిరిగి అందిస్తోంది. చాలా సంవత్సరాలుగా మన ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలలో పాశ్చాత్య చరిత్రే ఎక్కువగా ఉండేది. మన దేశపు గొప్పతనాన్ని, మన శాస్త్రవేత్తల ఆవిష్కరణలను చిన్నవిగా చేసి చూపేవారు. కానీ ఇప్పుడు ఆ తప్పుడు చరిత్రను చెరిపేసే సమయం వచ్చింది. మోదీ ప్రభుత్వం ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో ఉన్న చారిత్రక తప్పులను సరిదిద్దింది. కొత్తగా ముద్రించిన 7వ తరగతి గణిత పుస్తకంలో ప్రపంచానికి గణితాన్ని పరిచయం చేయడంలో ప్రాచీన భారతదేశం యొక్క పాత్రను గర్వంగా చేర్చారు. ఇకపై మన పిల్లలు ఆల్జిబ్రా మరియు జియోమెట్రిక్ యొక్క పునాదులు వేసింది ఎవరో తెలుసా అని అడిగితే గర్వంగా మన ఆర్యభట్ట మరియు బ్రహ్మగుప్తుడు అని చెప్తారు. పైథాగరస్ థీరంకు శతాబ్దాల ముందే మన బౌధాయనుడు సులభ సూత్రాలలో దాని గురించి చెప్పాడని తెలుసుకుంటారు. ఇది కేవలం ఒక పుస్తకంలో మార్పు కాదు, మన ఆలోచన విధానంలో మార్పు. మనల్ని మనం తక్కువగా చూసుకునే బానిస మనస్తత్వానికి ఇది చరమగీతం. మన పూర్వీకుల గొప్పతనాన్ని మనం తెలుసుకుని మన పిల్లలకు నేర్పించే సమయం ఇది. ఈ చారిత్రక మార్పుపై మీ అభిప్రాయం ఏంటి? మన అసలైన వారసత్వాన్ని మన పిల్లలకు అందించాలనే ఈ నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తున్నారా? కింద కామెంట్స్ లో గర్వంగా చెప్పండి. ఈ శుభవార్తను ప్రతి భారతీయుడికి చేరేలా షేర్ చేయండి. జై హింద్.